ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారంటే, బిడ్డ నీకు ఒక్కటి చెబుతాను విను. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంటుంది. మోసం ఎవరైనా చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం కేవలం నువ్వు నమ్మిన వాళ్ళు మాత్రమే నిన్ను మోసం చేస్తారు. గుర్తుంచుకో బిడ్డ, ఎవరితోనూ అంత చనువుగా ఉండకు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు. అదే నీకు శ్రీరామరక్ష. గొంతు మౌనంగా ఉన్నప్పుడు మనసు మాట్లాడుతుంది. అదే మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. అసలు హృదయమే మౌనమైనప్పుడు అంతరాత్మ అనుభూతినిస్తుంది. నువ్వు ఎప్పుడూ కూడా నేను చెప్పే ఈ మూడు విషయాలను ముఖ్యంగా గుర్తుంచుకోమ్మా, అస్సలు విడిచిపెట్టకు. నాలుక, కోపం, కోరిక ఈ మూడిటిని అదుపులో ఉంచుకు బిడ్డ. అప్పుడు నీ జీవితం నువ్వు కోరుకున్నట్లుగా ఎంతో అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. నిన్ను నువ్వు చూసుకో తల్లి, అంతా నీలోనే ఉంది. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఆలకించు, దానికి అనుగుణంగా నడుచుకో, అదే నీ గురువుగా మారుతుంది. అలా కాకుండా ఎవరో ఏదో నీలో లోపముంది, నీలో ఏదో ఉంది అని నువ్వు అలా ఉన్నావేంటి, ఇలా ఉన్నావేంటి అని చెప్పి అన్నారని అస్సలు బాధపడకు. నువ్వేంటో నీకు తెలుసు, నీ బాబాకి తెలుసు. కాబట్టి ఎవరి కోసము ఎట్టి పరిస్థితుల్లోనూ నీ లక్ష్యాన్ని నువ్వు ఆపుకోవాల్సిన అవసరం లేదు. కష్టంలో సాయం చేసేవాళ్ళు సామాన్యులు కాదు, సామాన్యుల కన్నా దేవుడి కంటే గొప్పోళ్ళు. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సాయం చేసిన పేదవాళ్ళకైనా సరే దండం పెడితే చాలు, ఆ భగవంతుడికి పంచభక్ష పరమాణాలు పెట్టిన దాంతో సమానం తల్లి. అర్థమవుతుంది కదా? డబ్బులు ఉన్నవారి వెనుక మనుషులు ఉంటే, మంచి గుణం ఉన్నవారి వెనుక నీ బాబా ఉంటారు అని నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో. డబ్బుల వైపు పరిగెట్టకుండా మంచి గుణం వైపు వెళ్ళు, మంచి మనుషులతో స్నేహం చెయ్యి, మంచిగా జీవించు తల్లి. నీ బాబా ఎప్పుడూ నిన్ను ఒంటరిని చేయరు, నీ చెయ్యిని అస్సలు వదలనమ్మా. గుర్తుంచుకో తల్లి, ఈ రోజు నుండి నీ భవిష్యత్తును నేను బంగారుమయం చేస్తాను. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఓర్పు కలిగిన నీ ఎదురుచూపులకు నా బహుమానం ఎప్పుడూ ఉన్నతంగానే ఉంటుంది. నువ్వు కోరుకునేదే ఉంటుంది, నువ్వు ఆనందించేదే ఉంటుంది అని నువ్వు తెలుసుకోవాలి. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా సరే నువ్వు మాత్రం నా చెయ్యిని వదలకు, నా మీద నమ్మకాన్ని కోల్పోవద్దు. ఈ లోకంలో మనిషి బలం కన్నా దైవ బలం ఎంతో శక్తివంతమైనది, ఎంతో పవిత్రమైనది అని నువ్వు తెలుసుకోవాలి.
జీవితంలో ఏదీ కూడా నీ వెనక రాదు అని తెలుసుకో. ఒక్క నువ్వు సంతోషంలో గడిపిన క్షణాలు తప్ప మిగతావేవీ నీ వెనక రావు. నువ్వు సంపాదించింది ఏదీ కూడా నీది కాదు, ఒక్క మంచితనం తప్ప. పుణ్యమనేది ఎదుటివారి హృదయంలో ఉంటుంది అని తెలుసుకో బిడ్డా. నువ్వు ఇతరులకి ఎంత మంచి చేస్తావో అంత పుణ్యం అనేది నీకు ఉంటుంది. అంత త్వరగానే నీ కర్మ ఫలితాలన్నీ దూరమైపోతాయి. గతంలో గడిచిపోయిన నీ జీవితంలోని కష్టాలను అస్సలు గుర్తు తెచ్చుకోకు. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం నీకు రెట్టింపు అయ్యేలా చేస్తాను. జరిగిపోయిన గతాన్ని తలుచుకొని బాధపడుతూ నీ జీవితాన్ని అక్కడితో ఆపేయకు తల్లి. రేపటి రోజున నీకు మంచి జరగబోతుంది, నా బాబా నాకు మంచి చేస్తారు అని నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నీ జీవితం బంగారుమయమవుతుంది. నిన్ను నిందించిన వారిని పొరపాటును కూడా నువ్వు నిందించకు తల్లి. ఓర్చుకో. నీ ఓర్పు నీకు ఎంతో సంతోషాన్నిస్తుంది. నాకు కూడా తల్లి. నా నామాన్ని జపించి పక్కకు తప్పుకొని వెళ్ళిపో. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. నీ ఓర్పుకు తగ్గ ఫలితాన్ని తప్పకుండా పొందుతావు. అది నీ దగ్గరకు వచ్చేలా నీ బాబా చేస్తారు కదా. నువ్వు నా మార్గంలో అడుగు పెడితే నీ మార్గాలన్నిటినీ నేను తెరుస్తానమ్మా. నువ్వు నా కోసం ఒక్క రూపాయి ఖర్చు పెడితే కుబేరుని కృప నీకు కలిగిస్తాను. నా కోసం నువ్వు చెడుని భరిస్తే నీపై నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. నువ్వు నా దగ్గరికి వస్తే నిన్ను గాజు బొమ్మలాగా జాగ్రత్తగా చూసుకుంటాను బిడ్డా. నా గురించి నువ్వు ఇతరులతో చర్చిస్తే నిన్ను చరితార్థుణ్ణి చేస్తాను. నా రూపాన్ని నువ్వు అనుక్షణం తలుచుకుంటూ నీ మనసులో నిలుపుకుంటే నీకు ఆధ్యాత్మిక జ్ఞానంని నేను కలిగిస్తాను. నా సహాయాన్ని నువ్వు కోరుకున్నట్లయితే నిన్ను అందరి నుంచి విముక్తుణ్ణి చేస్తాను. నువ్వు నా కోసంగా కన్నీరు కారిస్తే నీకు బాధ నుంచి విముక్తి కలిగిస్తాను. నా మార్గంలో నీ Sai దారిలో నువ్వు కనుక నడిచినట్లయితే నిన్ను ప్రసిద్ధిగాంచేలా చేస్తాను. అందరి ముందు నిన్ను ఎత్తులో నిలబెడతాను. నా నామాన్ని నువ్వు అనుక్షణం పఠించినట్లయితే ఈ ప్రపంచాన్నే నువ్వు మరిచిపోయేంత తీపి జ్ఞాపకాలను నీకు అందిస్తాను. నువ్వు నా బిడ్డవు తల్లి. అందుకే నువ్వు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు. నువ్వు నా ప్రియమైన బిడ్డవమ్మా. ఒకటి చెబుతాను విను. సర్వమానవుల్లో ఉన్నది ఒకే ఒక పరమాత్మ. ఎదుటి వారి హృదయంలో ఉన్న పరమాత్మను నువ్వు చూడగలిగితే నువ్వు వేరే ఏ దేవుని వద్దకు అస్సలు వెళ్ళనవసరం లేదు. అర్థమైంది కదా?
ఎప్పుడు కూడా ఆ భగవంతుడు ఆలస్యం చేశాడు అంటే అంతకన్నా గొప్పది, విలువైనది ఏదో నీ జీవితంలోకి రాబోతుంది అని అర్థం. దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, కానీ అన్యాయాన్ని అస్సలు చేయడమ్మా. ఆలస్యం వెనక ఎన్నో అద్భుతాలు ఉంటాయి. ఆలస్యం అనేది నీకు ఎన్నో మంచి మంచి విషయాలను నేర్పిస్తుంది. అలానే మంచి మంచి తీయని వార్తలు నువ్వు వినేలా చేస్తుంది. ఒక్కటి చెబుతాను విను, జన్మంతా మోసే నేల తల్లి రుణం ఎన్ని జన్మలెత్తినా సరే అస్సలు తీర్చుకోలేము. కాబట్టి ఒక చిన్న మొక్కను నాటి నేలమ్మ ఆయుష్ను కాపాడి కాస్తైనా మనం రుణం తీర్చుకోవాలి కదా బిడ్డ. నన్ను నువ్వు నీ ప్రాణ సమానంగా ప్రేమించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వాళ్ళకి నాకు ఒకటి ఇస్తే చాలు, నేను ఆ ఒకటికి వందింతలుగా నా బిడ్డలకి తిరిగి అందిస్తాను. అవును తల్లి, నువ్వు నా దగ్గర నీ ఓర్పు సహనాన్ని నాకు అందించు. తప్పకుండా నీకు వీలైన సాయాన్ని నేను అందిస్తాను. ఎవరైనా సరే వారి భారాన్ని పూర్తిగా పరిపూర్ణ విశ్వాసంతో నాపై ఉంచితే దాన్ని నేను భరిస్తాను. వారిని నా కంటికి రెప్పలా నేను కాపాడుకుంటాను. నాపై విశ్వాసం ఉంచు తల్లి. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని, ధైర్యాన్ని నువ్వు అస్సలు పోగొట్టుకోవద్దు. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడమ్మా. ద్వేషాన్ని, అసూయను అసలు విడిచిపెట్టు బిడ్డ, నీ దగ్గరికి కూడా రానివ్వకు. అర్థమైంది కదా? ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ధైర్యంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.